Breaking news, betting app promotion కేసులో సీఐడీ విచారణకు హీరో రానా హాజరయ్యారు. ఇప్పటికే ఈ కేసులో పలువురు సినీ ప్రముఖులను విచారించి స్టేట్మెంట్ తీసుకుంది CID. ఇక ఇప్పుడు రానాను విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయనుంది. సో బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో సీఐడీ విచారణకు హీరో రానా అటెండ్ అయ్యారు. ఇప్పటికే ఈ కేసులో పలువురు సినీ ప్రముఖులను కూడా విచారించడం జరిగింది. రీసెంట్గా మనం చూసాం, ప్రకాష్ రాజ్, అదేవిధంగా విజయ్ దేవరకొండ కూడా ఈ కేసుకు సంబంధించి హాజరవడం జరిగింది. వారి స్టేట్మెంట్ కూడా CID అధికారులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రానాను కూడా విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయబోతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే రానా CID ఆఫీస్కి చేరుకున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసుకి సంబంధించి విచారణను రానా ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ రోజు విచారించిన అనంతరం స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకోబోతున్నారు అధికారులు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
సంధ్య, ఇది బెట్టింగ్ యాప్ కేసులో సంబంధించి కూడా తెలంగాణ CID అధికారులు దూకుడు పెంచినట్టుగా చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితం దగ్గుబాటి రానా కూడా ఇటు తెలంగాణ CID అధికారుల ఎదుట విచారణకు హాజరు. ఇప్పటికే ప్రముఖ ఇద్దరు నటులు కూడా ఇప్పటికే CID విచారణకు హాజరయ్యారు. ఇక దీనికి సంబంధించి కూడా వారి వద్ద ఉన్న వివరాలను కూడా ఇటు CID అధికారులకు వివరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఇరవై ఒక్క మందికి సంబంధించి హైదరాబాద్, సైబరాబాద్ రెండు కమిషనరేట్కి సంబంధించి వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన ఈ బెట్టింగ్ యాప్ సంబంధించిన కేసులన్నీ కూడా సిఐడికి బదిలీ చేయడంతో కొంత దూకుడుగా వ్యవహరిస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటికే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి కూడా ఈడీ ఆ లోతైన దర్యాప్తు చేసింది. వాళ్ళ వద్ద నుంచి బ్యాంక్ స్టేట్మెంట్తో పాటు యాప్లకు సంబంధించిన నిర్వహణ, ఎవరి ఎంప్లాయీస్తో ఈ యాప్స్ యాడ్స్ ప్రమోట్ చేశారన్న విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసిన నేపథ్యంలో తాజాగా తెలంగాణ CID అధికారులు కూడా కొంత ఈ దీనికి కొంత యాడ్ చేసిన యాప్లో యాప్కి భాగస్వామిగా ఉన్న వారందరినీ కూడా వరుసగా విచారించే ప్రయత్నం చేస్తుంది. విజయ దేవరకొండ, ప్రకాష్ రాజ్తో పాటు తాజాగా దగ్గుబాటి రానాను కూడా CID ఉన్నతాధికారులు ప్రశ్నించబోతున్నారు. కొద్దిసేపటి క్రితం ఆయన నేరుగా CID కార్యాలయానికి చేరుకున్నట్లుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికి విచారణ కొనసాగుతుంది. ఇక ఇప్పటికే చోటా మోటా సంబంధించిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్ కూడా ఇప్పటికే CID అధికారులు కూడా దశల వారీగా విచారణకు పిలిచి అనేక సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు. కొద్దిసేపటి క్రితం యాంకర్ విష్ణుప్రియ కూడా CID ఉన్నతాధికారుల వద్దకి హాజరైన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇక ఇప్పటికే ఇద్దరు ప్రముఖ నటులు ఇచ్చిన కీలక ఆధారాలు, ముఖ్యంగా బ్యాంక్ స్టేట్మెంట్తో పాటు వీరు యాప్కు సంబంధించి ఎవరు ప్రమోట్ చేశారు, ఏంటి, దీన్ని ఎప్పుడు మీరు యాడ్ చేసేందుకు ఒప్పుకున్నారన్న సమాచారం కూడా గతంలో చూసుకోవచ్చు. ప్రకాష్ రాజు CID విచారణకు హాజరైన తర్వాత బయటకు వచ్చి రెండు వేల పదహారులో తాను దీనికోసం పనిచేశాను, కానీ అప్పటికే రెండు వేల పదిహేడులో తెలంగాణలో ఏపీలో ఈ యాప్ బ్యాన్ అయినట్టుగా చెప్పారు. కానీ తాను చేసింది తప్పే, ఎవరు చేయకూడదు, ఏ చేసినా కూడా తప్పే అంటూ కూడా చెప్పే క్రమంలో ఆయన కూడా మెసేజ్ ఇచ్చారు. కాబట్టి తాజాగా రానా సంబంధించి, ఎందుకంటే CID విచారణకు ముందు ఈడీ అధికారుల విచారణ ఎదుట కూడా వీరంతా హాజరైన పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇప్పటికే అనేక కోణాల్లో CID ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా కొంత కొంత నిఘా పెంచింది, కట్టడి చేసే ప్రయత్నం కూడా చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు స్టేట్కి సంబంధించిన ప్రముఖ నిర్మా నటులు ఉన్న నేపథ్యంలో వీరికి సంబంధించి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా కూపిలాగే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
కిరణ్,
సంధ్య,
ఇప్పుడు రానా అంటే ఎలాంటి సాక్ష్యాలు వాళ్ళ ముందు పెట్టేటువంటి అవకాశం ఉండొచ్చు? అదేవిధంగా ఎంతసేపు ఎంక్వైరీ ఉండే అవకాశం ఉంది?
గడిచిన కొద్ది రోజుల క్రితం చోటు చేసుకున్న ఇద్దరు ఆ నటుల విచారణ చూసుకుంటే ఒకరిది రెండున్నర గంటల పాటు, ఒకరిది గంట పాటు సాగింది. కాబట్టి ఆయన కొద్దిసేపటి క్రితమే CID ఆఫీస్కి చేరుకున్నారు. పాటు సుమారుగా గంటకు పైగా రానాని CID ఉన్నతాధికారులు విచారణ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక నోటీసులో జారీ చేసిన వివరాల ప్రకారం అతడి బ్యాంక్ స్టేట్మెంట్స్తో పాటు రకరకాల సంబంధించిన వాళ్ళ కోరిన సంబంధించిన పత్రాలను కూడా CID అధికారులకు అందజేయబోతున్నారు. కాబట్టి గతంలో విజయ్ దేవరకొండ అదేవిధంగా ప్రకాష్ రాజ్ కూడా వచ్చినప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్స్ సంబంధించిన వివరాలు ఆ ఏడాది సంబంధించి ఎప్పుడైతే వీరి మీద ఆ వీళ్ళు బెట్టింగ్ యాప్లో ఇంక్లూడ్ చేశారు, వారికి సంబంధించిన యాడ్ చేశారని కూడా వార్తలు వచ్చాయి. ఆ డేట్ సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఇప్పటికే అధికారులు అడిగినట్లుగా తెలుస్తుంది. కాబట్టి గతంలో ఇద్దరు నటులు ఇచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్తో పాటు కొన్ని వివరాలను కూడా జోడించి వారికి అందించారు. కాబట్టి ఇద్దరు నటులు ఇచ్చిన వివరాల ప్రకారం చూసుకుంటే రానా కూడా బ్యాంక్ స్టేట్తో పాటు ఇక ఈడీలో గతంలో ఇప్పటికే ఈ ముగ్గురు అగ్ర నటులకు సంబంధించి కూడా దర్యాప్తు చేసిన ఈడీ సంబంధించిన వివరాలను కూడా ఈడీకి ఎలాంటి వివరాలు సమర్పించారో అవి కూడా CID ఉన్నతాధికారులకు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కాబట్టి సుమారుగా గంట నుంచి ఆ గంట పైగా రానాను CID ఉన్నతాధికారులు విచారించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే చాలా మంది చోటా మోటా సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఎవరుంటారో వారిని కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజు విచారిస్తుంది Telangana C I D.
Right Kiran.